Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు మేము యాదగిరి గుట్టకు వెళ్తున్నాము. సో నేను, మా హస్బెండ్, మా బాబు అండ్ మా అత్తమ్మ నలుగురం కలిసి వెళ్తున్నాం అనమాట. సో ఏంటి స్పెషల్ అంటే, యాక్చువల్గా పెళ్ళయిన తర్వాత మా మరిది మ్యారేజ్ అయింది కదా, రీసెంట్గా వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను. సో రిసెప్షన్ వీడియో ఇంకా తర్వాత వీడియోస్ అన్నీ అయితే ఇంకా వస్తాయి. ఈ వ్లాగ్ తర్వాత ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడు ఏంటంటే ఇంట్లో వ్రతం అయిపోయింది. అమ్మాయి వాళ్ళకు గుట్ట పైన వ్రతం చేసుకోవడం మొక్కు ఉందంట. సో అక్కడికైతే వాళ్ళందరూ వెళ్ళిపోయారనమాట, అబ్బాయిని అమ్మాయిని తీసుకొని. సో మేమైతే ఇంకా నెక్స్ట్ డే రోజు స్టార్ట్ అయిపోయాము. మా ముందు రోజు వాళ్ళు వెళ్ళారు. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము దర్శనం చేసుకున్న తర్వాత వ్రతంకి అయితే అటెండ్ అవుతాము. అండ్ మేము ఇంకా వెళ్ళేటప్పుడు మేము కూడా డిసైడ్ అయిపోయామన్నమాట, మేము కూడా వ్రతం చేసుకుందామని. సో ఇద్దరం కలిసి చేసుకుంటే బాగుంటుంది అనుకున్నాము. బట్ మేము వెళ్ళేసరికి కూడా వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. మా మరిది వాళ్ళది ఫస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ దాంట్లో మళ్ళీ మేము కూడా వ్రతం పైన కూర్చున్నాం అనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే మేము చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే అనుకోకుండా చేసుకోవాలని అనిపించింది. సో అంత దూరం వెళ్తున్నాము, మేము కూడా వ్రతం పైన కూర్చుంటే బాగుంటు అనిపించి మేమైతే ఇంకా వ్రతం అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ దర్శనం కూడా చాలా బాగా అయిందనమాట. సో ఎక్కువ క్రౌడ్ కూడా లేరు మేము వెళ్ళిన రోజు. సో దర్శనం కూడా చాలా బాగా అయింది. అండ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ మేము అదే రోజు రిటర్న్ అయిపోయాము. సో రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ కింద పాత నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. మేము వెళ్ళేటప్పుడు అక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్ళాము. సో ఈ వ్లాగ్లో మొత్తం అన్ని ప్లేసెస్ నేను ఎక్కడెక్కడైతే వెళ్ళానో ఆ ప్లేసెస్ అన్నీ అయితే మీతో షేర్ చేస్తాను, చూడండి. వ్లాగ్ చాలా బాగుంటుంది. అండ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి. అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడ అనుకోకుండానైతే ఒక విషయం జరిగింది. ఏంటంటే నేను టెంపుల్కి వెళ్ళిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే నా ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట. తను నా బెస్ట్ ఫ్రెండ్. నేను ఇంటర్ నుంచి తనతో కలిసి చదువుకున్నాను. తను చాలా చాలా నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఎవ్రీడే అట్లీస్ట్ ఒక గంట అయినా మేము మాట్లాడుకుంటాము, అంత బెస్ట్ ఫ్రెండ్. సో తనైతే వచ్చింది. తను కూడా ఒక సైడ్ అంటే కథపీట అందరికీ సపరేట్ సపరేట్గా ఇస్తారనమాట. తను కూడా వ్రతం చేసుకుంది, నేను కూడా వ్రతం చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అనుకోకుండా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి అక్కడ వ్రతం చేసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో అలా అయితే నా ఫ్రెండ్ని కలిసాను. అండ్ తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను, ఎందుకంటే నేను ఫ్యామిలీతో వచ్చాను కదా. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండడం వల్ల నేను తనతో ఎక్కువగా స్పెండ్ చేయలేకపోయాను time. But then okay, but అలా అయినా కలిసాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. తను అక్కడైతే నేను వీడియో షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే మేము వ్రతం చేస్తున్నాం కదా. సో కెమెరా పట్టుకొని షూట్ చేయడం అనేది కుదరదు. సో నేనైతే తనని ఏం షూట్ చేయలేకపోయాను.
నెక్స్ట్ టైం మేము కలిసినప్పుడు తప్పకుండా తను ఎవరు అనేది మీతో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే మేము గుట్ట దగ్గరకు వచ్చేసామన్నమాట.
సెల్ ఫోన్లు మరియు ఎలక్ట్రానిక్ వస్తువులు ఇక్కడే ఫోన్ పెట్టాలి.
అవునా, ఫోన్ తీసుకెళ్ళొద్దా?
హలో, ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం, క్యూ కాంప్లెక్స్. అవునా మరి?
చెప్పు బేటా. అయ్యన్ రా. అందుకేమో ఆ బొట్టు పెట్టుకోబోద్ది అవుతుంది. అవును, ఇట్లా పెట్టిండు బేటా, నీకు నచ్చిందా? బాగుంది. దా రా, నా చేయి పట్టుకో.
ఫ్రీ బోండా అంట. ఫ్రీ బోండా ఫ్రీయా?
ఫ్రీ ఎందుకు ఉంటున్నాను?
ఇడ్లీ బోండా.
స్టార్ట్ అయిందా? అయాన్ చేయి పట్టుకో.
స్వామి సత్యనారాయణ ప్రభు వృత్తాంతం
<laughs>
ఆ రకసాగుతాడు మహారాజు చంద్రకేతు మహారాజు. చంద్రకేతు మహారాజు రాజ్యంలో ముత్యాల రత్నాల వ్యాపారం చేస్తుంటారు. ఒకనాడు రాత్రి భగవంతుని.
జలం సమర్పయామి. నమస్కరోమి. హారతి పీట ముందు పెట్టుకోండి. హారతి చుట్టూ పూజా నీళ్ళని తిప్పండి. హారతి కళ్ళకద్దుకోండి. యా సత్యనారాయణ స్వామికి గాని లక్ష్మీ నరసింహస్వామికి గాని మీరేమైనా మొక్కినా మీ మొక్కులు ముడుపులు మా సిబ్బంది పళ్ళేలు పట్టుకొని వస్తారు. ఆ పళ్ళేలలో సమర్పించుకున్న మీ మొక్కులు ముడుపులు అన్నీ కూడా మీ సమక్షంలోనే మీ ముందే హుండీలో జమ చేస్తారు. సందేహం లేదు. భక్తులంతా కూడా ఆ పళ్ళేలలో సమర్పించుకున్న మీ మొక్కులు ముడుపులు అన్నీ కూడా నెయ్యి దీపంతో హారతి ఇవ్వండి.
అగుమ ఒక లోడు కొడితే జుమ్మరలో ఇట్లా వచ్చేచ్చారు. ఒక లోడు కొడితే అంతే.
ఉమ్.
మనం ఏమి తెచ్చినాం, మనం దూరం రోజు నుంచి వచ్చినాం. మనం అట్లా వచ్చి ఇట్లా వచ్చి వెళ్ళిపోయేది.
ఉమ్.
మళ్ళీ అట్లా వచ్చి మళ్ళీ అట్లా
గుట్ట దగ్గర దర్శనం అయిపోయింది, వ్రతం అయిపోయింది. అండ్ మేము కిందకి వచ్చాము. సో ఇక్కడైతే షాపింగ్ అంతా చూసారు కదా, ఇక్కడే ఉందన్నమాట. మనం ఏమైనా పిల్ తీసుకోవాలనుకున్నా కూడా పిల్లల కోసం, ఇంట్లో వాళ్ళ కోసం ఏదైనా కొనాలనుకుంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకుంటారు కదా బ్యాంగిల్స్, కుంకుమ అవి ఇవన్నీ. సో ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మేము పాత నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంటుంది. అండ్ లోపల అయితే షూట్ చేయనియరండి. సో అక్కడ గర్భగుడిలో అయితే నేను ఏం షూట్ చేయలేదు, అలౌడ్ ఉండదు ఫోను. సో బయట వరకు అయితే చూపిస్తాను చూడండి. అండ్ అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. సో అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడికి వచ్చిన గుట్టకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి కూడా వస్తారు. సో మేము వచ్చినప్పుడల్లా గుట్టకు వచ్చినప్పుడల్లా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్తామన్నమాట.
ఎక్కడ ఉన్నాడు గుడి?
ఏందా గుడి లోపల ఉంటుంది రా, ఇది ఉండదు అంతే. చెప్పులు అడుగుతుంది అమ్మా, అటు పడి వెళ్దాం దా.
వ్రతమా?
ఆ బ్రాహ్మణుడిని ఒకనాడు సత్యనారాయణ స్వామి వారు ఆ బ్రాహ్మణి కష్టాలు పోగొట్టాలి అని సాక్షాత్తు సత్యనారాయణ స్వామి వారే ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ఆ శతానందుడికి ఎదురుగా వెళ్ళి అడుగుతున్నారు.
అయ్య అన్నాడు. అత్తమ్మ ఇక్కడ. ఆ, అవును.
ఏంటి కథ చెప్తావు ఇప్పుడు?
అత్తమ్మ ఎక్కుతావా మెట్లన్నీ? నచ్చిందా నీకు అది?
మమ్మీ, నాకు అది కావాలి.
ఏ వద్దు.
నాకు కావాలి మా డాడీ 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 దా, నాకు ఇది కావాలి.
మొత్తం నా వీడియోలో నువ్వు కూడా కవర్ అయిపోతున్నావు మోహన్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్, ఏమని చెప్పాలా?
ఇగో ఆ, ఆ, నేను డ్యూయల్ వీడియో తీస్తున్నా.
సెల్ఫ్ దీని అట్లా చేయొచ్చా? అందుకే పెద్ద ఫోన్ కొన్నావు నువ్వు.
ఉమ్.
చూసినా ఇటు ఇటు.
సో ఇక్కడ చూసారు కదా, స్టెప్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అక్కడ పైన కనిపించే గుడి ఆంజనేయ స్వామి గుడి అనమాట. సో అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తాము. అండ్ అక్కడ చిన్న పక్కన కోనేరులాగా ఉంది, అక్కడి నుంచి తిరుపతికి దారి ఉంది అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడైతే చూసారు కదా, చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. మొత్తం బండనే, అంటే రాయే ఉంది అన్నమాట మొత్తం. సో దానిపైన టెంపుల్ ఉందన్నమాట, కొంచెం హైట్లో ఉంది. ఈ వీడియో తర్వాత రిసెప్షన్ వీడియో తర్వాత మిగతా వీడియోస్ అన్నీ కూడా వస్తాయన్నమాట, పెళ్ళికి సంబంధించిన వీడియోస్. సో మిస్ అవ్వకుండా ఆ వీడియోస్ అన్నీ కూడా చూడండి. అండ్
ఎక్కడికి రా, నీళ్ళ కాడికి రా. అయాన్ అయాన్ వన్ తీసుకున్నావే.
లోతుందా?
ఏమి లోపల ఉండదు, గుండం కదా గుండం.
దా.
తిరుపతి దారి ఉంటుంది అంటాడు, పోకండి.
మోహన్ మామ ఏ దారి.
అటుకే ఉండు. నీ చేసిన.
నీళ్ళు ఎప్పుడు పోవు, నాకు ఎండిపోయింది. నీళ్ళు ఎప్పుడు ఎండిపోయింది.
ఆ.
బోర్డు ఉంది దాని.